ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం.
వారి సంతానమునకును
వారికిని వారి సంతానానికిని
నిత్యమును క్షేమము కలుగునట్లు
నిత్యము క్షేమం కలుగునట్లు
వారు నాయందు భయభక్తులు కలిగి.
దేవుని యందు భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. ఇప్పుడు నేను క్షేమాన్ని కలగజేస్తానంటే దేవుడు ఎవరికి క్షేమాన్ని ఇస్తాడైనా? దేవుని యందు భయము ఉండాలి, దేవుని యందు భక్తి ఉండాలి. భయం ఎవరికి ఉంటుందో, భక్తి ఎవరికి ఉంటుందో వారికి నిత్యము దీర్ఘాయుషు క్షేమం కలుగుతుంది, వారికి ఆనందం కలుగుతుంది. ఉన్న దాంట్లో వారు తృప్తి పొందగలుగుతారు, వారి ఘనత పొందగలుగుతారు. అంటే మనకి ఉండవలసిన మంచి గుణం, మంచి లక్షణం ఏంటంటే దైవ భయం కలిగి ఉండాలి. ఈ దైవ భయం అనేది మన గుండెల్లోంచి రావాలి. మనుషుల భయం అనేది ఎంతకాలం ఉంటుందంటే వాళ్ళు ఉన్నంతసేపు ఉంటుంది. ఇప్పుడు పిల్లలు యవనస్తులు ఉన్నారండి, వాళ్ళ అమ్మ భయం ఉండొచ్చు, వాళ్ళ నాన్న భయం ఉండొచ్చు, వాళ్ళు ఉన్నంతసేపే. కానీ దైవ భయం అనేది మనుషులు ఉన్నా లేకపోయినా ఒకేలాగా ఉంటుంది. ఇందులో మీకు యోసేపును పరిచయం చేస్తాను. ఆదికాండం నలభై రెండు పద్దెనిమిది.
మూడవ దినమున యోసేపు వారిని చూచి,
మూడో దినాన్న యోసేపు వారిని చూచి,
నేను దేవునికి భయపడువాడను.
నేను దేవునికి భయపడే వ్యక్తిని. అంటే దేవుడు ఏమైనా భయపెట్టాడు ఇన్ని? ఆలోచించండి. ఇక్కడ ఎవరు చెప్తున్నారు ఈ మాట? యోసేపే వాళ్ళ అన్నయ్యలతో చెప్తున్నారు. వాళ్ళ అన్నయ్యలు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారంటే వాళ్ళు అనుకుంటారు ఏమనంటే, వీడిని ఒకప్పుడు మనం చొక్కాయి తీసేసాం కదా, వీడిని ఒకప్పుడు మనం గుంటలో వేసాం కదా, వీడిని ఒకప్పుడు గుద్దాం కదా, వీడిని ఒకప్పుడు డబ్బులకు అమ్మేసాం కదా, వీడు అన్నీ మనసులో పెట్టుకుని వీడు మంచి రేంజ్లో ఉన్నాడు, ఇప్పుడు బలవంతుడు, ఇప్పుడు వీడి చేతిలో పడ్డాం, వీడేమైనా మనల్ని ఏమైనా చేస్తాడేమని వాళ్ళందరూ భయపడి భయపడి భయపడిపోతుంటే అప్పుడు అధికారంలో ఉన్న యోసేపు అంటాడు, మీరెందుకు అట్లా ఆలోచన చేస్తారు? నేనెవరో తెలుసా? నేను దేవునికి భయపడేవాణ్ణి, మీకెంత మాత్రం నేను కీడు చేయను. నేనంటాను, ఇప్పుడు నేను దేవునికి భయపడేవాడిని అంటే దాని అర్థం ఏంటంటే ముందేమైనా ఆయనకి ఏమైనా ఒక సంఘటన ఏమైనా జరిగిందా? చెప్తాను వినండి. ఇప్పుడు బిలాము ఉన్నాడండి. బిలాము దేవుడు ఏం చెప్పారు? ప్రజలను ఆశీర్వదించాలని కానీ శపించొద్దు అన్నాడు. ఇప్పుడు బిలాము ఎవరి మాటని వెళ్తున్నాడు? బాలాకు మాటిని దేవుని ప్రజలను శపించడానికి వెళ్తున్నాడు. వెళ్ళే దారిలో ఏమంటే దేవదూత ఖడ్గం పట్టుకున్నప్పుడు పలుమార్లు ముమ్మారు గాడిద తను కాపాడుకుంటూ వచ్చింది, మొత్తం మీద కింద పడేసింది. నీ దాని మొదలుకుని ఎప్పుడైనా ఇట్లా చేశానంటే బిలాం ఏమన్నాడు? నా చేతిలో ఖడ్గం ఉంటే నీ యొక్క తల నరికేస్తాను అంటాడు. అప్పుడు దేవుని దూత ఎవరు కనపడ్డారు?
బిలాము కనపడ్డారు. అంటే అప్పుడు ఆయన భయపడిపోయి గడగడలాడిపోతూ, అయ్యా నేను ఇటువంటి పని చేయను, అనవసరంగా పాల్పడ్డానని ఆ రోజు నుంచి దేవుడు కూర్చోమంటే కూర్చుంటున్నాడు, దేవుడు మాట్లాడమంటే మాట్లాడుతున్నాడు. అంటే ఒక భయం అనేది ఎవరు కలిగింది? బిలాము కలిగింది. ఏం కలిగింది చెప్పండి? భయం అనేది ఎవరు కలిగింది? బిలాము కలిగింది. అంటే ఒక ప్రమాదం చూశాడు, తప్పుడు మార్గంలో వెళ్తుంటే చంపాలను చెయ్యాలనుకున్నాడు, కానీ ఒక భయానికి బిలాము కలిగింది. మరి అటువంటి భయము ఎప్పుడన్నా యోసేపుకి కలిగిందా? యోసేపన్న అంతకుముందు ఏమైనా తప్పుడు పనులు చేశాడా? దేవుడు ఏమైనా భయపెట్టాడా? కళ్ళెర చేశాడా? ఏమంటే బెత్తంతో కొట్టాడా? ఏమంటే ఏమీ చేయలే. అంటే యోసేపుకి తన దేవుడు ఎవరో తనకు తెలుసు. ఆమేన్. అందుకనే అందుకే భయమునందు మీరు పాపం చేయకూడే అని యోసేపు ఎవరంటే ముందుగానే హుషారు పడిపోయి ముందుగానే తన గుండెల్లో దైవ భయాన్ని పెంచుకున్నాడు. ఏ భయం చెప్పండి? దైవ భయాన్ని పెంచుకున్నాడు. కాబట్టే యోసేపుని దేవుడు ఎక్కడున్నా అతనికి మనుషులు లేకపోయినా, అతనికి సహాయం అందకపోయినా, ఆదరించేవారు లేకపోయినా, ఓదార్చేవారు లేకపోయినా, ఊబులోంచి పైకి తీసుకొచ్చేవారు లేకపోయినా దైవ భయమే అతను ఉన్నతమైన శిఖరాలకు ఎక్కించింది. ఆమేన్. ఈ రోజున కాలేజీకి వెళ్ళి యవనస్తులైనా ఎవరి భయం ఉండాలి? దేవుని భయం ఉండాలి. ఇంట్లో ఉన్న సహోదరికి ఎవరు భయం ఉండాలి? దేవుని భయం ఉండాలి. డ్యూటీకి వెళ్తున్న వ్యక్తికి ఎవరు భయం ఉండాలి? దేవుని భయం ఉండాలి. ఆమేన్. ఇలా దేవుని భయం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే దీర్ఘాయువుని ఇస్తాడు, ఏమండి ఆనందాన్ని ఇస్తాడు, ఇంకా తృప్తికరమైన జీవితాన్ని ఇస్తాడు, ఇంకేమిస్తాడు? ఘనతనిస్తాడు. అందుకని మనం ఏం చేయాలి? దైవ భయం కలిగి మనం అందరం బ్రతుకునుగాక. ఆమేన్.